వైశాఖ పురాణం పదిహేనవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వైశాఖ వ్రతమహిమ. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహాత్మ్యమును వివరించుచు ఇట్లనెను. శ్రుతదేవుని మాటలను విని శ్రుతకీర్తి మహారాజు శ్రుతదేవమునీ! వైశాఖ ధర్మములు సులభములు, అఖండ పుణ్యప్రదములు, విష్ణుప్రీతికరములు, ధర్మాది ధర్మార్థ పురుషార్థ సాధకములు. ఇట్టి ఉత్తమ ధర్మములు శాశ్వతములు, వేద నిరూపితములు కదా. ఇట్టి ఉత్తమ ధర్మములు లోకమున ఎందుకని ప్రసిద్ధములు కాలేదు? రాజస తామస ధర్మములు కష్టసాధ్యములు, అధిక ధన సాధ్యములు. అట్టి ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. కొందరు మాఘమాసమును మెచ్చుకొందురు. కొందరు చాతుర్మాసముల నుత్తమములని అందురు. వ్యతీపాతాది ధర్మములను మరికొందరు ప్రశంసింతురు. వీనిని గురించి వీనిని వివరించి సరియగు వివేకమును కలిగింప కోరుచున్నానని అడిగెను. శ్రుతదేవుడును మహారాజా! వైశాఖ ధర్మములెందుకని ప్రసిద్ధములు కాలేదో, ఇతర ధర్మములకెందుకు ప్రసిద్ధి కలిగెనో వివరింతును వినుము. లోకములోని జనులు చాలామంది ఐహిక భోగములను, పుత్ర పౌత్రాది సంపదలను కోరుచుందురు. వారు రాజసతామసగుణ ప్రధానులు. ఇంతమందిలో నెవడో ఒకడు ఏదో ఒక విధముగా స్వర్గము కావలెనని యజ్ఞాది క్రతువులను చేయుచున్నాడు. ఆ యజ్ఞాది క్రియలు కష్టసాధ్యములైనను స్వర్గ వ్యామోహంతో వానిని అతి కష్టంపై చేయగోరుచున్నాడు. కాని ఒకడును మోక్షమునకై ప్రయత్నించుటలేదు. చాలామంది జనులు క్షుద్ర ప్రయోజనమునకై ఆశపడి అధిక కర్మలు చేయుచు కామ్యసాధనకై యత్నించుచున్నారు. కావున రాజస తామస ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. విష్ణుప్రీతికరములగు సాత్విక ధర్మములు ప్రసిద్ధములు కాలేదు. సాత్విక కర్మలు నిష్కామ కర్మలు కాని ఐహికమును ఆయుష్మికమును అగు సుఖము నిచ్చునవి. దేవమాయా మోహితులు కర్మపరతంత్రులునగు మూఢులు ఈ విషయము నెరుగరు. ఆధిపత్యము ఉన్నత పదవి సిద్ధించినచో వాని మనోధర్మ మనోరథములన్నియు తీరినవనియనుకొనుచున్నారు. వ్యామోహమే ప్రయోజనముగా కల కర్మలను చేసినచో సంపదలు క్షీణింపవు, వృద్ధి నందును. ఆధిపత్య ప్రయోజనంతో వారి పురుషార్థ సాధన ఆగిపోవును. వైశాఖ ధర్మములు సాత్వికములు. అవి నిగూఢములుగా ఎవరికిని తెలియకున్న కారణమును వినుము. పూర్వము కాశీరాజు కీర్తిమంతుడనువాడు కలడు. అతడు నృగ మహారాజు కుమారుడు ఇక్ష్వాకు వంశరాజులలో ఉత్తముడు, కీర్తిశాలి. అతడు ఇంద్రియములను జయించినవాడు, కోపము నెరుగనివాడు, బ్రహ్మజ్ఞాని. అతడొకనాడు వేటాడుటకై అడవికి పోయెను. వశిష్ఠ మహర్షి ఆశ్రమ ప్రాంతమునకు చేరెను.
అతడు వెళ్ళిన కాలము వైశాఖమాసము. వశిష్ఠమహర్షి శిష్యులు వైశాఖమాస ధర్మములను ఆచరించుచుండిరి. కొందరు చలివేంద్రములను, మరికొందరు నీడనిచ్చు చెట్టును, మరికొందరు దిగుడు బావులను ఏర్పాటు చేయుచుండిరి. బాటసారులకు చెట్ల నీడలయందు కూర్చుండబెట్టి విసనకర్రలతో విసురుచుండిరి. చెరకు గడలను, గంధములను, ఫలములను ఇచ్చుచుండిరి. మధ్యాహ్న కాలమున ఛత్రదానమును, సాయంకాలమున పానకమును, తాంబూలమును, కన్నులు చల్లబడుటకు కర్పూరమును ఇచ్చుచుండిరి. చెట్ల నీడలయందు, ఇంటి ముంగిళ్ళయందు, మండపములయందు ఇసుకను పరిచి కూర్చుండుటకు వీలుగా చేయుచుండిరి. చెట్ల కొమ్మలకు ఉయ్యాలలను కట్టుచుండిరి. రాజు వారిని చూచి ఇదేమని ప్రశ్నించెను. వారును వైశాఖమాసమున చేయవలసిన ధర్మములివి మానవులకు సర్వపురుషార్థములను కలిగించును. మా గురువుగారైన వశిష్ఠులచే ఆజ్ఞాపింపబడి వీనిని చేయుచున్నాము అని పలికిరి. మరింత వివరించి చెప్పుడని రాజు అడిగెను వారిని అడిగెను. మేమీ పనులను గురువుల ఆజ్ఞను అనుసరించి చేయుచున్నాము. మీకింకను వివరములు కావలసినచో మా గురువులనడుగుడని సమాధానమిచ్చిరి. రాజు వారి మాటలను విని పవిత్రమగు వశిష్ఠుని ఆశ్రమమునకు వెళ్ళెను. అట్లు వచ్చుచున్న రాజును వాని పరివారమును చూచి వశిష్ఠ మహర్షి సాదరముగా రాజును వాని పరివారమును అతిథి సత్కారములతో ఆదరించెను. రాజు మహా మహాముని ఇచ్చిన ఆతిథ్యమును స్వీకరించి నమస్కరించి సంతోషాశ్చర్యములతో ఇట్లడిగెను: మహర్షీ! మార్గమున మీ శిష్యులు బాటసారులకు చేయు అతిథి సత్కారములు ఉపచారములు నాకు మిక్కిలి ఆశ్చర్యమును కలిగించినవి. ఇట్లెందుకు చేయుచున్నారని నేను వారి నడిగితిని. వారును మహారాజా! దీనిని వివరించునవకాశము లేదు. మా గురువుల ఆజ్ఞననుసరించి శుభకరములగు వీనిని చేయుచున్నాము. మీరు మా గురువుల నడిగిన వారు మీకు వివరింపగలరు. నేనును వేటాడి అలసితిని. అతిథి సత్కారమును కోరు పరిస్థితిలో నుంటిని. ఇట్టి స్థితిలో మీ శిష్యులు బాటసారులకు చేయు అతిథి సత్కారములు విస్మయమును కలిగించినవి. నీవు మునులందరిలో మొదటివాడవు, శ్రేష్ఠుడవు, సర్వధర్మముల నెరిగిన వాడవు. నేను మీకు శిష్యుడను. దయయుంచి నాకీ విషయము నెరింపుడని ప్రార్థించెను. వశిష్ఠ మహర్షియు రాజునకు గల ధర్మజిజ్ఞాసకు వినయ విధేయతలకు సంతసించెను. రాజా! నీ బుద్ధికిగల క్రమశిక్షణ మెచ్చదగినది. విష్ణుకథా ప్రసంగమునందు విష్ణు ప్రీతికరములగు ధర్మముల నెరుగుటయందు ఆసక్తి కలుగుట సామాన్య విషయము కాదు. నీవడిగిన విషయమును వివరింతును వినుము. వైశాఖమాస వ్రతధర్మ విషయములను వినిన సర్వపాపములు నశించును. ఇతర ధర్మముల కంటే వైశాఖ ధర్మములు మిక్కిలి ఉత్తమములు. వైశాఖమాసమున బహిస్నానము చేసిన వారు శ్రీమహావిష్ణువునకు ప్రియమైనవారు. అన్ని ధర్మముల నాచరించి స్నాన దానార్చనములెన్ని చేసినను వైశాఖమాస ధర్మముల నాచరించనిచో అట్టివారికి శ్రీహరి దూరముగా ఉండును. వారు శ్రీహరికి ప్రియులు కారని భావం. వైశాఖమాసమున స్నానదానములు పూజాదికములు మానిన వారెంత గొప్ప కులమున జన్మించిన సుమా వారు కర్మననుసరించి మిక్కిలి నీచ జన్మ కలవారని ఎరుగుము. వైశాఖ స్నాన వైశాఖమాస వ్రతధర్మముల ఆచరించి శ్రీహరిని పూజించినచో శ్రీహరి సంతసించి వారి కోరికల నిచ్చి రక్షించును. శ్రీపతియు జగన్నాథుడునగు శ్రీమహావిష్ణువు సర్వపాపములను నశింపజేయువాడు సుమా! వ్యయ ప్రయాసలు గల వ్రతము చేతను, ధర్మ సూక్ష్మముల చేతను, ధనముల చేతను శ్రీహరి సంతసింపడు. భక్తి పూర్వకంగా నారాధింపబడిన శ్రీహరి భక్తి పూర్వకమైన స్వల్ప పూజకైనను స్వల్ప కర్మకైనను సంతసించును. భక్తిలేని కర్మ ఎంత పెద్దదైనను అతడు సంతోషించను సుమా! అధిక కర్మకు అధిక ఫలము, స్వల్ప కర్మకు స్వల్ప ఫలము అని శ్రీహరి లెక్కింపడని భక్తి అధికమైనచో స్వల్ప కర్మకైనను అధిక ఫలము నిచ్చును. భక్తి లేని కర్మయే అధికమైనను ఫలితముండదు. కర్మ మార్గమును దాని ఫలమును నిర్ణయించుట చాలా కష్టం సుమా! వైశాఖమాస వ్రత ధర్మములు స్వల్పములైన వ్యయ ప్రయాసలు చేయబడినను భక్తి పూర్ణములైనచో శ్రీహరికి మిక్కిలి సంతోషమును కలిగించును. కావున రాజా! నీవును వైశాఖమాస ధర్మములను ఎక్కువ తక్కువ ఆలోచింపక భక్తిపూర్వకముగా నాచరింపుము. నీ దేశ ప్రజల చేతను చేయింపుము. వారికిని శుభము కలుగును. వైశాఖ ధర్మముల నాచరింపని నీచుని అతడెవరైనను తీవ్రముగా శిక్షింపుమని వశిష్ఠ మహర్షి శాస్త్రోక్తములను శాస్త్రోక్తములగు శుభకరములగు వైశాఖమాస వ్రత ధర్మములను వాని అంతరార్థమును మహారాజునకు విశదపరచెను. రాజు మహర్షికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ రాజు వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలను పాటించెను. వైశాఖ ధర్మములను పాటించుచు శ్రీ మహావిష్ణువును మిక్కిలి భక్తితో సేవించుచుండెను. ఏనుగుపై భేరీ వాద్యమును నుంచి దానిని మ్రోగించి భటులచే గ్రామ గ్రామమున ప్రజలారా వినుడు. ఎనిమిది సంవత్సరముల వయసు దాటిన వారు, ఎనిమిది సంవత్సరముల లోపు వారు ప్రాతఃకాలమున స్నానం చేసి వైశాఖ మాసమున వైశాఖ మాస వ్రత ధర్మం నాచరింపవలెను. అట్లాచరింపని వారిని దండించి వధింతును లేదా దేశం నుండి బహిష్కరింతునని చాటించెను. వైశాఖ వ్రతం నాచరింపని వారు తండ్రి అయినను, పుత్రుడైనను, భార్య అయినను, ఆత్మబంధువైనను తీవ్ర దండన కర్హులే అని ప్రకటించెను. వైశాఖమున ప్రాతకాల స్నానం చేసి సద్బ్రాహ్మణులకు జలము మున్నగు వానిని యథాశక్తిగా దానం చేయవలెను. చలివేంద్రములు మున్నగు వాని ఏర్పాటు చేయవలెను అని వైశాఖ ధర్మములను పాటింపని వారిని తెలుసుకొనుటకై ధర్మభక్తుని నియమించెను. వైశాఖ వ్రతమును పాటింపని వారిని శిక్షించుటకై అది ఐదు గ్రామములకొక ధర్మాధికారిని నియమించెను. వాని అధీ ఆధీనమున పది మంది అశ్వికులనుంచెను. ఈ విధంగా నా మహారాజు ఆజ్ఞచే వాని దేశమున వైశాఖమాస వ్రతము సుస్థిరమయ్యెను. ఈ రోజు ప్రారంభించిన నాటిన వైశాఖ ధర్మవృక్షము సుస్థిరమయ్యెను. ఆ రాజు రాజ్యమున మరణించిన స్త్రీలు, బాలురు, పురుషులు అందరును ఇహలోక సుఖములు నందిన వారై విష్ణులోకమును చేరుచుండిరి. వైశాఖ మాసమున ఏ కారణంచే ప్రాతకాల స్నానం చేసినను పాప విముక్తులై శ్రీహరి లోకమున చేరుచుండిరి. ఇట్లు ఆ రాజ్యం దేశంలోని ప్రజలందరూ వైశాఖ మహాత్మ్యమున శ్రీహరి లోకమునకు పోవుటచే యమధర్మరాజ్యమునకు నరకమునకు పోవు వారెవరును లేకపోయిరి. ప్రతి ప్రాణియు లోగడ చేసిన పాపములన్నిటిని చిత్రగుప్తుడు వ్రాసినను కొట్టివేయవలసి వచ్చెను. ఈ విధముగా చిత్రగుప్తునికి జనుల పాపములను వ్రాయుట కొట్టివేయుట జరిగి అతడు ఊరక నుండవలసి వచ్చెను. ఏ పనులు చేసిన వారైనను వారు నరకమునకు పోవలసిన వారైనను వైశాఖ స్నాన మహిమచే విష్ణులోకమునకు పోవుటచే నరకలోకములన్నీ వచ్చు వారు లేక శూన్యములై ఉండెను. అంతేకాదు, స్వర్గలోకమునకై యజ్ఞయాగాదుల నెరవరు చేయక వైశాఖమాస వ్రతములను ధర్మములను ఆచరించుచుండుటచే వారును విష్ణులోకమును చేరుటచే స్వర్గలోకములను శూన్యములై ఉండెను. ఈ విధంగా యమధర్మరాజు లోకము, నరకము, ఇంద్రుని దేవలోకం, స్వర్గం వచ్చు వారెవరును లేక శూన్యములై ఉండెను. వైశాఖ పురాణం పదిహేనవ అధ్యాయం సంపూర్ణం.